హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ దేవస్థానం 10వ తారీఖు కళ్యాణంతో స్టార్ట్ అవుతుంది. కళ్యాణంతో స్టార్ట్ అవుడంటే ఈసారి చాలా బ్రహ్మాండంగా ఒక 2 నుంచి 3 వేల మంది వారితో జాతర జరుగును. ఈ జాతరకు ఏదైతే కోరుకుంటారో కోరిన కోరికలు తీర్చే వీరభద్రుగా ఈ యొక్క దేవస్థానం ప్రసిద్ధిగాంచినది. తెలంగాణ అన్ని జిల్లాలలో ఈ యొక్క వీరభద్ర దేవస్థానం చాలా ప్రసిద్ధిగాంచుటకు కూడా ఇప్పుడున్న మా ఎమ్మెల్యే మంత్రివర్యుడు పొన్నం ప్రభాకర్ గారు మరియు రవాణా శాఖ మంత్రి గారు మాకు అన్ని బస్సు డిపోల నుండి బస్సులు మంచిగా 10 నిమిషాల కోటి మరి ఉచిత బస్సు కనుక ఆడవాళ్ళు కూడా చాలా మంది వచ్చి భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ యొక్క దేవస్థానాన్ని సందర్శిస్తున్నారు. మరి ఈ దేవస్థానానికి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మా మినిస్టర్ గారు మరి వైద్య సదుపాయం కానీ మరి వచ్చే భక్తులకు మంచినీళ్ళ సౌకర్యం కానీ అన్ని విధాలుగా ఈ యొక్క దేవస్థానానికి ఎమ్మడెమ్మడి ఫోన్ చేసుకుంటూ మరి అన్ని విధాలా చూస్తున్నారు. మరి ఈ యొక్క జాతరకు వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా మరి హన్మకొండ ఏసీపీ తిరుమల గారు మరి జాతర కంటే ముందే 3-4 రోజుల ముందు వచ్చి ఈ జాతర మొత్తం పర్యవేక్షించి మరి ఈ జాతరకు వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కావద్దు, మరి దగ్గర దగ్గర మరి ఒకరి మీద ఒకరు పడకుండా ఒక 550 పోలీసు బందోబస్తుతో ఒక 15 మంది ఎస్ఐలు, ఒక 10 మంది సిఐలు, 2 ఏసీపీలు, వేరే జిల్లాల వాళ్ళు వారితో ఈ జాతరకు చాలా బందోబస్తు చేసినారు. ఈ జాతరకు వచ్చే భక్తులకు కూడా లోపల కూడా అన్ని సౌకర్యాలు కల్పించినారు. మా యొక్క కమిటీ సభ్యులచే మరి ఎవరికి ఇబ్బంది కాకుండా అన్ని విధాలుగా ఈ యొక్క అర్చకుల సహాయంతో కానీ మరి పోలీసు వారి సహాయంతో కానీ వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా మా మంత్రి వారు చేసినారు.
<laughs>